పత్రిక పదకొండు ముప్పై ఒకటి పదకొండు ముప్పై ఒకటి. అయితే మనలను మనమే విమర్శించుకొనిన ఎడల తీర్పు పొందకపోదుము. తీర్పులోనికి రాం, తీర్పు ఉండదు ఇక. దేవుని తీర్పు పొందకపోదుము. మనలను మనమే విమర్శించుకుంటే తీర్పు పొందకపోదుము. ఇది జరగాలి, ఇది ఖచ్చితంగా జరిగి తీరాలి. గనక ఎదుటి వారిని పరీక్షించు, విమర్శించకు. ఎలా పరీక్షిస్తావు? ఎంత శాతం పరి పరీక్షిస్తావు? Ten percent. Ten percent పరీక్షించుకో. ఈ టెన్ పర్సెంట్లో ఏమైనా లోపాలు కనపడితే అవి నీలో ఉన్నాయేమో చూసేసుకో. ఎదుటివారిని టెన్ పర్సెంట్ పరిశీలించు, కానీ నైంటీ పర్సెంట్ నిన్ను నువ్వు పరీక్షించుకో. పది శాతం ఇతరులను పరీక్షించే జబ్బుంటే నీకు అది కూడా జబ్బే, చిన్న జబ్బు. పది శాతం ఇతరులను పరీక్షించే జబ్బు నీకుంటే తొంభై శాతం నిన్ను నువ్వు పరీక్షించుకో. నిన్ను నువ్వు తొంభై శాతం విమర్శించుకో. అర్థమైందండి? ఇంతకీ దేవుడు పరీక్షించుకోమంటుంది ఏంటి? ఆ రెండో కొరింథీ పదమూడు ఐదు, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో. ఇది జరుగుతుందా? అసలు నేను అసలు విశ్వాసినా కాదా? ఈ లక్షణం నీలో ఉందా లేదా? నిన్ను నువ్వు పరీక్షించుకునే లక్షణం, నిన్ను నువ్వు విమర్శించుకునే లక్షణం, నిన్ను నువ్వు చూచుకునే లక్షణం, నిన్ను నువ్వే సరిచేసుకునే లక్షణం. ఇది మూడో స్టేజీ. కనుక మొదటి స్టేజ్లో ఉన్న ఉన్న నువ్వు రెండో స్టేజీకి రావాలి, రెండో స్టేజ్లో ఉన్న నువ్వు మూడో స్టేజీకి రావాలి. కానీ మూడో స్టేజ్లో ఉన్నటువంటి నీలో రెండవ స్టేజీలో ఉన్న వారి లక్షణాలు కనపడుతున్నాయా? రెండవ స్టేజ్లో ఉన్నటువంటి నీలో మొదటి స్టేజ్లో ఉన్న లక్షణాలు కనపడుతున్నాయా?
ఆలోచించుకోవాలి కదా, అదే ఆలోచించుకోవాలి కదా. అర్థమైందండి? ఇది జరుగుతుందా ఎందుకు అని అడిగితే, ఎందుకని అడిగితే తొమ్మిదో వచనంలో చెప్పాడు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదమూడు తొమ్మిది, మేము బలహీనులమై ఉన్నను
బలహీనులమై ఉన్నను మీరు బలవంతులై ఉండిన యెడల
మీరు బలవంతులై ఉండిన ఎడల సంతోషించెదము.
సంతోషించెదము. దీని నిమిత్తమే, అనగా మీరు సంపూర్ణులు కావలెననియే ప్రార్థించుచున్నాము.
అది మీరు సంపూర్ణులు కావాలనని మేము ప్రార్థించుచున్నాము. మా ప్రార్థన ఏంది? మా ప్రార్థన ఏంది? మీరు బాగుండాలి అంతే. దూలాలు లేని వారుగా ఉండాలి, ఇతరులను విమర్శించని వారిగా, పరీక్షించని వారిగా, ఇతరుల బలహీనతలను లోపాలను వెతికేవారిగా కాక, దూలాలు పెద్ద పెద్దవి లేని వారిగా కాక, చిన్న నలుసును కూడా సహించక ప్రేమతో దాన్ని తీసివేయు వారిగా ఉండాలి అన్నదే మా ప్రార్థన. అదే పరిపూర్ణ దశ. పరిపూర్ణ దశ. ఎవరికైనా చిన్న విషయం తెలిస్తే చాలండి, చిన్న విషయం తెలిస్తే చాలు, వెంటనే ఫోన్ల మీద ఫోన్లు, చూసా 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 సెవెంటీ ఎంఎం స్క్రీన్కి ఎక్కిచ్చేస్తారు. చిన్న లోపం, చిన్న బలహీనత. కానీ మూడో స్టేజ్లో ఉన్నోళ్ళు